చేయమని ప్రార్థించడానికి వచ్చిన భక్తులను రాత్రి సమయంలో ఆంజనేయుడు పిడిగుద్దులు గుద్దేవాడట.
నమో ఆంజనేయం నమో దివ్యకాయం నమో వాయుపుత్రం నమో సూర్యమిత్రం.
అసలు రుగ్మత కన్నా మారుతి పెట్టే శారీరక బాధలు భరించలేక భక్తులు నృసింహుని ప్రార్థించగా స్వామివారు ఆంజనేయుని తనకెదురుగా ప్రతిష్ఠించమని ఆదేశించారట.
దేశం నమో దివ్యభాసం నమో వజ్రదేహం
అలా ప్రతిష్ఠితమైన ఆంజనేయుని చూపులు గర్భాలయంలోని స్వామివారి పాదాలను చూస్తున్నట్లుగా ఉంటాయి.
వజ్రకాయం నమో మారుతిం రామదూతం నమామి.
అప్పట్నుంచి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామిగా పూజలందుకుంటున్నాడు. గర్భాలయంలోని శ్రీ Narasimha స్వామికి ప్రదక్షిణ చేసే వీలు లేదు కనుక భక్తులు ఆంజనేయ స్వామి, ఆర్యవృక్షం, ధ్వజస్తంభం చుట్టూతా ప్రదక్షిణలు చేయడం ఈ క్షేత్రంలోని ప్రత్యేక ఆచారం. ఆలయ ప్రాంగణంతో గరుడాళ్వారు, తులసికోట, నాగదేవతలను కూడా దర్శించుకోగలుగుతాం.
మట్టపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి మన రాష్ట్రం నుండే కాక తమిళనాడు నుండి నిత్యం అనేక మంది భక్తులు తరలివచ్చి కొలుచుకుంటూ ఉంటారు. శ్రీమాన్ ముక్కూరు స్వామి ఈ క్షేత్రంలో నరసింహస్వామి సాక్షాత్కారం పొంది ఆ మట్టపల్లి స్వామే స్వయంగా చెప్పిన విశేషాలను తమిళంలో అనువదించి ప్రచారం చేశారట. ఆ పరమ భక్తులు సైతం ఈ క్షేత్రంలో కొలవబడుచున్నారు.
మట్టపల్లి క్షేత్రానికి నిత్యం తమిళనాడు నుంచి అనేక మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. కీర్తిశేషులు శ్రీమాన్ ముక్కూరు Lakshmi నరసింహాచార్యార్ స్వామివారు 107 శ్రీ మహానారసింహ మహామంత్ర జప హోమ యజ్ఞాలను నిర్వర్తించిన మహనీయుడు. భక్తులకు ఏ కోరిక ఉన్నా, ఎలాంటి శారీరక అనారోగ్య బాధలు ఉన్నా మట్టపల్లి క్షేత్రానికి వచ్చి కనీసం ఒక రాత్రి నిద్ర చేసి వెళ్తే సంపూర్ణంగా స్వస్థత కలిగి ఫలప్రదమవుతుందని విశ్వాసం. ఇక్కడ 11 రోజులు స్థిర నివాసం చేసి కృష్ణానదిలో స్నానం చేసిన తడిబట్టలతో ఉదయం 32, మధ్యాహ్నం 32, సాయంకాలం 32 ప్రదక్షిణలు చేస్తూ మట్టపల్లి మంగళాష్టకం త్రిసంధ్యల్లో 11 మార్లు పారాయణం చేస్తే, అలాగే శ్రీ మట్టపల్లినాథం ప్రణతోస్మి నిత్యం నమః అనే నామాన్ని 32,000 సార్లు భక్తితో వ్రాస్తే సర్వ కోరికలు నెరవేరి సకల శుభాలు కలుగుతాయి.
వెలసినావు మా అందరి బంధువై నిలిచినావు.
Nrusimha స్వామియే స్వయంగా ఈ మాట చెప్పారట. అందుకే ఏ బాధలు కోరికలు ఉన్నా భక్తులు 32 రూపాయలు ముడుపు కట్టి స్వామి హుండీలో వేస్తూ ఉంటారు. భక్తులు ధ్వజస్తంభం ముందు ఒళ్ళు బండ దగ్గర సాష్టాంగ నమస్కారాలు చేస్తారు. బండపై చేతులుంచి తమ కోరికలను కోరుకుంటారు.
ఓం శ్రీ Lakshmi నరసింహాయ నమః.